కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత. కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత. అనువనువున నీ నామం స్మరించుచున్నాము, అనువనువున నీ నామం స్మరించుచున్నాము, అంజని తనయాంజనేయ ఓ హనుమంత, వాయుపుత్ర నీవేనయ్యా ఓ హనుమంత, అంజని తనయాంజనేయ ఓ హనుమంత, వాయుపుత్ర నీవేనయ్యా ఓ హనుమంత. కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత. నీ రోమా రోమాన రాముణ్ణి నిలిపావు, నీ రోమా రోమాన రాముణ్ణి నిలిపావు, రామభక్త నీవేనయ్యా ఓ హనుమంత, నీ భక్తులమేమేనయ్యా ఓ హనుమంత, రామభక్త నీవేనయ్యా ఓ హనుమంత, నీ భక్తులమేమేనయ్యా ఓ హనుమంత. కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత. నీ కరుణ మాకున్న భయమేలా ఓ హనుమా, నీ కరుణ మాకున్న భయమేలా ఓ హనుమ, నిన్ను నమ్మి ఉన్నామయ్యా ఓ హనుమంత, నీ భజనలు చేసెదమయ్యా ఓ హనుమంత, నిన్ను నమ్మి ఉన్నామయ్యా ఓ హనుమంత, నీ భజనలు చేసెదమయ్యా ఓ హనుమంత. కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత. రామ రామ అంటేనే పొంగి పొంగి పోతావు, రామ రామ అంటేనే పొంగి పొంగి పోతావు, రమ్మని నిన్ను పిలిచినమయ్యా ఓ హనుమంత, రయముగమము బ్రోవరవయ్యా ఓ హనుమంత, రమ్మని నిన్ను పిలిచినమయ్యా ఓ హనుమంత, రయముగమము బ్రోవరవయ్యా ఓ హనుమంత. కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచెదమయ్యా ఓ హనుమంత.